మాలోత్ వీరన్న, మహబూబాబాద్ జిల్లా, బయ్యారం మండలం, బాలాజీపేట గ్రామ పంచాయతీ, తండా జగని తండా. నేను స్వస్తిక్ తేజ నారు పోసినప్పుడు నారు కూడా మంచిగా మొలిచింది. గింజలు ఎన్ని గింజలు వేసినామో అన్ని గింజలు బయటికి వెళ్ళినాయి, మంచిగా ఉన్నది. ఏర్లు కూడా కుచ్చులు కుచ్చులుగా వస్తుంది. చావు మొక్కలు అసలు పడలేదు. కొమ్మలు ఎడల్పుగా మంచిగా పిలకలు పెట్టుకొని వస్తుంది. కింద నుంచి గుబురుగా వస్తుంది. మంచిగా ఉన్నది తోట. వర్షాలకు తట్టుకుంటుంది, నీరు తక్కువ అయినా తట్టుకుంటుంది. మంచి ఇత్తనం. మళ్ళీ ఇంకోసారి వేసుకోవాలి నేను. కాపు పడటమే నాకు నచ్చింది. చాలా దగ్గర కాపు పడుతుంది. దగ్గర అంటే చాలా దగ్గర కాపు పడుతుంది. మంచి కాపు పడ్డది. దానికి ఏ ఢోకా లేదు. ఈ కాపు వేసుకోగల ఇత్తనం ఇది. మంచిగా ఉన్నది. కాపు మాత్రం మనం వాళ్ళ తోటలోనే నిలబడి చూస్తూ ఉండాలి అనిపిస్తుంది. దగ్గర కాపు. ఏడు రకాలు 2 ఎకరాలు వేసా, 1 ఎకరం స్వస్తిక్ తేజ వేసా. స్వస్తిక్ తేజ అన్నీ వేసుకుంటే మంచిగా ఉండు అనేది అనిపిస్తుంది. పచ్చికాయ కూడా మంచిగానే ఉంది. ఇప్పుడు పండుకాయ కూడా సగం పండినాయి కూడా. సైజు మంచిగానే సైజు మీదనే ఉంది. మంచిగా ఉన్నది తోట. వాటికి నల్లులు తలిగినాయి. నలుగులు తలిగి ఏవో అట్లా మాడిపోయినట్టు అయింది. దేన్ని నల్లుకి తట్టుకునే శక్తి ఉంది. దీనికి కొమ్మ తెగులు రాలేదండి. హెల్త్ ప్రాబ్లం ఏం లేదండి. ఏమి ప్రాబ్లం లేదు దీనికి. దీనికి ముడత అనేది కనబడదు. ఇగురు అనేది వస్తూనే ఉంటుంది. తోట ఇది మంచి కాపు పడ్డదని మాకు కూడా సంతోషం ఉంది. తాలు ఏం లేదండి. ఎరుపు రంగు ఉంది. కాయ గట్టిగా ఉన్నది. గింజలు బాగున్నాయి. ఏరే రకం మెత్తగా ఉన్నదండి. గింజలు లేవు. 100 నుంచి 120 గింజలు కరెక్ట్గా ఉంటుందండి ఈ కాయలో. రెండో కాపు కాసి మూడో కాపుకు స్టెప్ వస్తుందండి. స్వస్తిక్ తేజం 1 ఎకరం వేసాను. 35 క్వింటాలు గ్యారెంటీగా అవుతుంది. ఈ సంవత్సరం 1 ఎకరం వేసిన, వచ్చేసారి 2 ఎకరాలు వేస్తాం. మంచిగా అంటే మనకు ఆ తోట అనేది ఇట్లా ఉండాలి అనేది అనిపిస్తుంది. మంచిగా ఉంది తోట. స్వస్తిక్ తేజ వేసుకోవచ్చు అని అంటే వాళ్ళకు ఎవరన్నా అడిగితే వేసుకోవాలి. ఇంకా ఎకరం వేసే కాడ 2-3 ఎకరాలు వేసుకుంటేనే వాళ్ళు బాగుపడతారు. దీని మీద మంచి లాభం అనేది చూపిస్తుంది. మంచిగా అంటే చాలా వరకు దానికి మన వేరే విత్తనాలకు ఈ విత్తనం చాలా లాభం చూపిస్తుంది. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకుంటేనే అందరికీ లాభం అనేది కనిపిస్తుందండి.
Swastik Teja.